ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి. మార్చి నెల 11వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: యెహోవా సేవకుడైన మోషే మృతి నొందిన తరువాత యెహోవా నూను కుమారుడును మోషే పరిచారకుడునైన యెహోషువకు ఇలాగు సెలవిచ్చెను: నా సేవకుడైన మోషే మృతి నొందెను, కాబట్టి నీవు లేచి నీవును ఈ జనులందరూ ఈ యొర్దాను నది దాటి నేను ఇశ్రాయేలీయులకిచ్చుచున్న దేశమునకు వెళ్ళుడి. యెహోషువ గ్రంథము 1వ అధ్యాయము 1-2 వచనాలు. ధ్యాన భాగమును చదువుచున్నాను. విచారం నీ ఇంట్లోకి ప్రవేశించింది. నీ ఇంటిని శూన్యం చేసింది. నీ కనిపించేదేమిటంటే ఇక పోరాటం చాలించి ఆశల శిథిలాల మధ్య కూలబడిపోవాలని. ఇలా ఎంత మాత్రం చేయవద్దు. నువ్వు ప్రస్తుతం యుద్ధరంగంలో ఉన్నావు. అత్యవసర పరిస్థితి నెలకొని ఉంది. ఒక్క క్షణం తడబడడం అంటే ఒక పరిశుద్ధ కార్యాన్ని నిర్లక్ష్యం చేయడమే. నీ నిరుత్సాహం వల్ల ఇతర జీవితాలకు ప్రమాదమేమో చూసుకో. నువ్వు చేతులు ముడుచుకుంటే పవిత్ర కార్యాలు కుంటుపడతాయి. నీ విచారంలో మునిగి ఉన్న చోటనే ఆగిపోకూడదు. ఒక యుద్ధ సమయంలో ఒక జనరల్ తాను చూసిన ఒక హృదయ విదారకమైన సంగతి గురించి చెప్పాడు. ఆ జనరల్ గారి కుమారుడు ఆ సైన్యంలోనే లెఫ్టినెంట్. దాడి జరుగుతోంది. తండ్రి ఆ దాడిని ముందుండి నడిపిస్తున్నాడు. యుద్ధరంగంలో ముందుకు వెళ్తుండగా హఠాత్తుగా ఆయన చూపు చచ్చిపడి ఉన్న ఒక వ్యక్తిపై పడింది. ఆ శవం తన కొడుకేనని చిటికలో అర్థమైంది. తండ్రిగా ఆ శవం ప్రక్కన కూలబడి తన దుఃఖాన్ని తీర్చుకుందామని ప్రాణం లాగింది. కానీ ఆ క్షణంలో తన కర్తవ్య నిర్వహణ ఆయన్ని ఆ దాడిలో ముందుకు సాగిపోవాలని వెన్నుతట్టింది. చనిపోయిన తన కుమారుని ఒక్కసారి చప్పున ముద్దు పెట్టుకొని తన సైనికులతో ఆ దాడిలో ముందుకు కదిలాడు. సమాధి ప్రక్కన కూర్చుని దయనీయంగా ఏడవడం వలన చేజారిన ప్రేమ, సంపద తిరిగి రాదు. అలాంటి దుఃఖం ద్వారా ఎలాంటి దీవెన రాదు. విచారం గాయపు మచ్చల్ని మిగిల్చిపోతుంది. చెరిగిపోని అక్షరాలతో బాధపడే గుండెల మీద రాస్తుంది. అంతులేని దుఃఖంలో నుండి మనం నిజంగా ఎన్నటికీ బయటపడలేము. అలాంటి విచారాన్ని అనుభవించిన తరువాత మళ్ళీ ఎప్పటిలాగా ఉండడం కష్టం. అయితే విచారంలో కూడా మనసుని కడిగి సేదతీర్చే గుణమేదో ఉంది. దాన్ని సరైన విధంగా భరించగలిగితేనే దానిలోని ఈ సుగుణాన్ని మనం అనుభవించగలం. నిజంగా ఈ విచారాన్ని ఎప్పుడూ అనుభవించని వాళ్ళు, దాని మచ్చలు ఎక్కడా లేని వాళ్ళు దురదృష్టవంతులు.
మనకున్న సంతోషం మన విచారాల మధ్య నుండి మేఘాల్లో నుండి ప్రకాశించే సూర్యుడిలాగా ప్రకాశించాలి. మన విధిని మనం నమ్మకంగా నెరవేర్చడంలోనే నిజమైన ధన్యకరమైన ఆదరణ ఉంది. మన దుఃఖం గురించి తలపోసుకుంటూ కూర్చుంటే చీకటి చల్లగా మన అంతరంగంలోకి పాకి నిర్వీర్యుల్ని చేస్తుంది. కానీ దిగులు నుండి మనం ముఖం తప్పించి దేవుడు మనల్ని పిలిచిన పనుల వైపు దృష్టి మళ్లించినట్లయితే వెలుగు తిరిగి ఉదయిస్తుంది, శక్తి సమకూరుతుంది. మన కోసమై మనం వ్యర్థంగా అర్థం లేని కన్నీరు కురిపిస్తే గొప్ప గొప్ప లాభాలు పోతాయి. చిన్న చిన్న భయాల వల్ల దక్కించుకోవాలని చేయి చాస్తే వాటిని చిక్కించుకోలేము. విశ్వాసంతో చేతులు కట్టుకొని వెనక్కి చూడకుండా సాగిపోతే ఎదురు చూస్తోంది నీకోసం సంతోషకాలము, అభిషేక తైలము రాజుగా నిన్ను అభిషేకిస్తుంది. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవ, జీవాధిపతి, మా కొరకిచ్చిన మరి యొక్క అద్భుతమైన వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. విచారం అనేది ఎంత ప్రమాదకరమో ప్రభువా మేము తెలుసుకుంటూ వచ్చాం తండ్రి. అంతేకాకుండా నిరుత్సాహం వల్ల మేము ఇతరులకి ఎంత ప్రమాదకరంగా మారతామో కూడా ప్రభువా అయా తెలుసుకుంటూ వచ్చాం. అయా మా జీవితాల్లో మేము ఏమాత్రం కూడా విచారానికి, నిరుత్సాహానికి తావేయకుండా ఉండేట్లుగా సహాయం చేయండి అయ్యా. మాకు ఏదైతే నువ్వు పరిచర్య బాధ్యత అప్పగిస్తూ వచ్చావో దానిలో ముందుకు కొనసాగే కృపా ధన్యత దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఈ దినం ఎడారిలో సెలవించిన నీ బిడ్డల్లో ఎవరెవరైతే విచారంలో ఉన్నారో, నిరుత్సాహంలో ఉన్నారో, కృంగిపోయి ఉన్నారో వారు వెనుక తట్టు తిరగకుండా ఆ యొక్క బాధల్లో, విచారంలోనే, నిరుత్సాహంలోనే ఉండిపోకుండా ప్రభువా నీ తట్టు చూస్తూ ముందుకు కొనసాగే కృపా ధన్యత దయచేయమని వేడుకొంచు. ఈ దినం మా దేశం గురించి, మా రాష్ట్రం గురించి, మా జిల్లా గురించి, మా గ్రామం గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మా దేశ ప్రధాని, రాష్ట్రపతి, గవర్నర్లు, శాసన నిర్మాణ సభ్యులు దీవించండి అయ్యా. వారికి మంచి ఆరోగ్యాలు దయచేయండి అయ్యా. వారిని దివ్యమైన చిత్తం చొప్పున నీతి న్యాయములు నిలవబెట్టి ఏలుబడి చేసేవారి ఉండటానికి సహాయం చేయండి అయ్యా. అలాగున్న వారు కూడా నీవే నిజమైన దేవుడు, రక్షకుడు అని తెలుసుకోవడానికి సహాయం చేయండి అయ్యా. అలాగే మా ముఖ్యమంత్రి గారు, మంత్రివర్యులు అందరిని బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నాయకుల్ని, పాలకులను బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ప్రభుత్వ సేవకులను బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వారందరూ కూడా నీ దివ్యమైన చిత్తం చొప్పున నీతి న్యాయములు నిలవబెట్టి ఏలుబడి చేసేవారు ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభువా. అలాగున్న తండ్రి మా దేశంలో ఇచ్చిన శాంతి సమాధానం బట్టి వందనాలు స్తోత్రాలయ్యా. మరింత శాంతి సమాధానం దయచేయండి అయ్యా. ఎక్కడెక్కడైతే ప్రభువా అల్లర్లు జరుగుతున్నాయో ప్రభువా అల్లర్ల నుంచి సమాధానం దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. అలాగున్న తండ్రి మా యొక్క దేశంలో, మా రాష్ట్రంలో, మా జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ప్రతి ఒక్క శాఖను గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వ్యవసాయ శాఖ, విద్యుత్ శాఖ, విద్యాశాఖ, వైద్య శాఖ, నీటిపారుదల శాఖ, రవాణా శాఖ, పోలీస్ శాఖ, రక్షణ శాఖ, ఆర్థిక శాఖ, ఇలాగ అనేకమైన శాఖలు ఉన్నాయి ప్రభా. ఆయా శాఖల్లో పనిచేసే ప్రతి ఒక్కరిని దీవించి ఆయురారోగ్యాలతో ప్రభా వారికి అప్పగింపబడిన పరిచర్య ప్రభా నమ్మకంగా, నీతిగా, నిజాయితీగా చేయడానికి సహాయం చేయమని, ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళు నింపమని నజరేయుడని యేసునామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.